మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ లైవ్ను వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు. ఈ సాయంకాలపు వేళ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్యా, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సాయంకాలపు వేళ కొద్దిసేపు మేము దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకొనుచుండగా లైవ్లో ఎందరైతే ఏకీభవించి నీ మాటలు వినబోతున్నారో వారందరితో ఒక్కసారి మీరు మాట్లాడండి, బలపరచండి, స్థిరపరచండి, ధైర్యపరచండి. ముప్పై ఏడవ కీర్తన భాగములో నుంచి ఒక ఎనిమిది హెచ్చరికలు, పన్నెండు వాగ్దానాలు ఈ దినం మేము ధ్యానిస్తూ ఉండగా, నేర్చుకొనుచుండగా, నాతో మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ లైవ్లో ఏకీభవించి దేవుని మాటలు వింటున్నా మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందన వచనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దావీదు రాసిన ముప్పై ఏడవ కీర్తన భాగములో నుంచి ఒక ఎనిమిది హెచ్చరికలు, పన్నెండు వాగ్దానాలు ఏమిటో కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాం, వివరించుకుందాం. ఈ కీర్తన భాగంలో మనం గమనించేటువంటి మాట ఏమిటంటే, దుర్మార్గులు చెడ్డవారు వర్ధిల్లుతూ ఉంటే వారిని చూచి అసూయపడకూడదు, కంగారు పడకూడదు. పరిస్థితులు ఎంత దుర్లభమైనప్పటికీ వ్యసన పడక, విశ్వాసములో నుండి తొలగిపోక, ప్రశాంతత కలిగి విశ్వాస జీవితములో నిబ్బరము కలిగి భక్తి జీవితములో మనం ముందుకు సాగాలి. క్రైస్తవుడిగా, విశ్వాసిగా దేవుడు నీకు ఇస్తున్న హెచ్చరిక ఏమిటంటే, నేను ఇంత భక్తి చేస్తున్నా, ఇంత ప్రార్థన చేస్తున్నా, ఇంత దేవుని నేను వెంబడిస్తున్నా, నేను ఆశీర్వదింపబడుటలేదే. దుర్మార్గముగా నడుచుకునేటువంటి వ్యక్తి వర్ధిల్లుతున్నాడు, ఆశీర్వదింపబడుతున్నాడు అని నీవు కంగారు పడవలసినటువంటి అవసరత లేదు, అసూయపడనక్కరలేదు. ఎందుకంటే ఒకవేళ నీవు అసూయ పడుతూ ఉన్నావు అంటే నీవు దేవుని బిడ్డగా పిలువబడలేవు. ఎందుకంటే చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకూడదు. ఈ ముప్పై ఏడవ కీర్తన భాగంలో ఎనిమిది హెచ్చరికలు, పన్నెండు వాగ్దానాలు ఏమిటో ఒక్కొక్కటిగా నేను మీకు చూపించబోతున్నాను. అక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకూడదు, అంటే అసూయ పడకూడదు. ఇతరుల ప్రగతిని, సంతోషాన్ని చూసి ఓర్వలేకపోవడం, ఇతరులు విజయాలను సాధిస్తూ ఉంటే చూసి అసూయపడుట వలన నీవు మనశ్శాంతిని కోల్పోతావు, సమాధానము లేకుండా జీవిస్తావు, నెమ్మది లేకుండా జీవిస్తావు. ఇతరులను అసూయ పడుతుంటే సంతోషపడాలి కానీ ఓర్వలేనితనాన్ని నువ్వు కలిగి ఉండటం వలన ఉన్న ప్రశాంతతను కోల్పోతావు. నేటి సమాజ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, పక్కింటి వాడు బాగుంటే ఇటు ఓర్వలేడు, పక్కింటి వాడు కారులో తిరిగితే నేను కాలినడకన తిరుగుతున్నానే. దీనిని ఓర్వలేనితనం, అసూయ, మత్సరము అంటారు. ఇలాంటి లక్షణాలు నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించడు, దేవుడు నిన్ను దీవించడు. దేవుడు నీ జీవితంలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును దేవుడు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలంటే, ఎప్పుడైతే నీలో అసూయ ఉంటుందో మనుషులతో వ్యక్తిగత సంబంధాలను నువ్వు కోల్పోతావు. అసూయ నీలో ఉండటానికి వీల్లేదు. అసూయ పడకుండా ఉన్నదానితో సంతృప్తి చెందుతూ మన లక్ష్యం వైపు సాగిపోవడం జీవితానికి ఉత్తమమైన లక్షణం. అసూయ పడటం వలన, మత్సరపడటం వలన నీ జీవితంలో నీవు సంతోషంగా ఆనందంగా ఉండలేవు. అయితే ఈ ముప్పై ఎనిమిదవ కీర్తన ముప్పై ఏడవ కీర్తనలో ఉన్న ఎనిమిది హెచ్చరికలలో మొదటి హెచ్చరిక, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకూడదు, దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సర పడకూడదు. మొదటి హెచ్చరిక అంటే చెడ్డవారు ఎదురవుతారు, వారిని చూచి నీవు వ్యసన పడవద్దు. దుష్కార్యములు చేయు వారిని చూచి నువ్వేం చేయకూడదంటే మత్సర పడకూడదు. అయితే నువ్వేం చేయాలి? రెండో హెచ్చరిక, దేవుడు నీకు ఇస్తున్న హెచ్చరిక ఏమిటంటే మూడో వచనంలో చూడండి, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చెయ్యి. నీ జీవితంలో దుర్మార్గులు ఎదురవుతారు, చెడ్డవారు ఎదురవుతారు. వారిని చూచి నీవు వ్యసన పడవలసిన అవసరం లేదు, అసూయ పడవలసిన అవసరం లేదు, కోపపడవలసిన అవసరం లేదు. కానీ దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చెయ్యి. ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేస్తావో దేశమందు నివసించి సత్యమును అనుసరించి నడుచుకుంటావంట. ఆమేన్. దేశమందు నివసించి సత్యమును అనుసరించి నడుస్తావు. అప్పుడు మూడో హెచ్చరిక ఏమిటంటే అక్కడే వ్రాయబడింది నాలుగో వచనంలో, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడంట. ఆమేన్. దుర్మార్గులు వర్ధిల్లుతూ ఉంటే వారిని చూచి నీవు అసూయపడకూడదు. అసూయపడుట వలన ఉన్న ప్రశాంతతను కోల్పోతావు, నెమ్మది లేకుండా శాంతి లేకుండా జీవిస్తావు. దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేస్తే, దేవుని బట్టి నువ్వు సంతోషిస్తే, నీవు ఏది అనుకుంటున్నావో, ఏది నీ జీవితంలో నెరవేరాలని ఆశిస్తున్నావో అది నీ జీవితంలో, నీ కుటుంబములో ఆయన నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. నీ కోరిక ఏదైనా, నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ చింత ఏదైనా, నీ వ్యాధి ఏదైనా, నీ బలహీనత ఏదైనా, నీ ప్రతి బలహీనత నుండి దేవుడు నిన్ను విడిపించాలి, స్వస్థపరచాలి, బాగు చేయాలి అంటే యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. తర్వాత హెచ్చరిక ఏమిటంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. మనుషులను కాదు నమ్మవలసింది, మనుషుల మార్గములను అనుసరించి కాదు నడవలసింది, కానీ నీ మార్గమును యెహోవాకు అప్పగిస్తే, నీవు దేవుని నమ్మితే ఆయన నీ ప్రతి కార్యములను నెరవేర్చబోతున్నాడు. ఆమేన్.
నీవు వెళ్ళే ప్రతి మార్గం, చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏమిటంటే మనకి ఇష్టం వచ్చినట్టు నడుచుకుని కష్టము రాగానే, శ్రమ రాగానే పరిగెత్తుకుంటూ దేవుని యొద్దకు వచ్చి అప్పుడు ప్రభువా నీవే నాకు దిక్కునైనా, నీవే నాకు ఆధారమునైనా, నీవే నాకు ఆశ్రయము ప్రభువా అంటూ ఉంటావు. దేవుడిచ్చిన హెచ్చరికలలో అద్భుతమైన హెచ్చరిక ఏమిటంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుకొనుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చబోతున్నాడు. ఎప్పుడు ఆయన నీ కార్యములు నెరవేరుస్తాడు? ఏడవ వచనాన్ని చూద్దాం. తర్వాత హెచ్చరిక, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము, తన మార్గమున వర్ధిల్లు వాని చూచి నీవు వ్యసన పడకూడదు. తన మార్గమున వర్ధిల్లు వాని చూచి నీవు వ్యసన పడకూడదు. దురాలోచనలు నెరవేర్చుకుని వాని చూచి నువ్వేం చేయకూడదంటే వ్యసన పడుట మానేయాలి. అప్పుడు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నీవు అనుకున్న ప్రతిదీ నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. ఇది ఎన్నో హెచ్చరిక? ఆరవ హెచ్చరిక. ఏడవ హెచ్చరిక ఇరవై ఏడవ వచనంలో ఉంటుందో ఒకసారి చూద్దామా? ఇరవై ఏడవ వచనంలో ఏముందంటే, కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. కీడు చేసేవారు నీ జీవితంలో ఎదురవుతారు, కానీ కీడుకు ప్రతి కీడును చేయకూడదు. కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఇది ఏడవ హెచ్చరిక. ఎనిమిదవ హెచ్చరిక ముప్పై నాలుగవ వచనంలో చూడండి, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. అంటే దేవుడు నిన్ను హెచ్చించే వరకు, దేవుడు నిన్ను ఆశీర్వదించే వరకు నువ్వు వెయిట్ చేయాలి. మనకు ఓపిక ఉండదండి. రాత్రి ప్రార్థన చేస్తే ఉదయానికి జవాబు వచ్చేయాలి, ఉదయము ప్రార్థన చేస్తే రాత్రికంత జవాబు వచ్చేయాలి. రాకపోతే చాలాసార్లు మనము అలుగుతూ ఉంటాం. దేవుని సన్నిధికి, సహవాసానికి, ప్రార్థనకు, వాక్యానికి దూరం అయిపోతూ ఉంటాం. కానీ ఈ ఎనిమిదవ హెచ్చరిక అద్భుతంగా వ్రాయబడి ఉంది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించును. అంటే దేవుని మార్గములో నడవాలి, దేవుని ఆజ్ఞలకు లోబడాలి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి, దేవుని వెంట ఆయన వెంట, ఆయన మార్గములో నువ్వు ఎప్పుడైతే నడుచుకుంటావో భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆమేన్. దేవుడు నిన్ను హెచ్చించు వరకు, బైబిల్లో వ్రాయబడింది కదా, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. ఎప్పుడైతే నీవు దేవుని ఎదుట తగ్గించుకుంటావో దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు, దేవుడు నిన్ను స్థిరపరచబోతున్నాడు, దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతము చేయబోతున్నాడు. ఈ ఎనిమిది హెచ్చరికలు నీ జీవితంలో ఉండాలి. అయితే పన్నెండు వాగ్దానాలు కూడా అక్కడ ఇవ్వబడ్డాయి. ఆ ముప్పై ఏడవ కీర్తనలో ఎనిమిది హెచ్చరికలు ఇప్పుడు చదివాం, పన్నెండు వాగ్దానాలు. మొదటి వాగ్దానం నాలుగో వచనం ఉంది చూడండి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఇది మొదటి వాగ్దానం. ఈ వాగ్దానము నీ జీవితంలో, నీ కుటుంబములో దేవుడు నెరవేర్చునుగాక. అయితే నువ్వు సంతోషించవలసి వస్తే దేవుని బట్టి మాత్రమే సంతోషించు. నీవు అనుకున్న ప్రతిదీ దేవుడు నెరవేరుస్తాడు. ఏదైతే నువ్వు ఆశించావో, ఉద్యోగం లేదని బాధపడుతున్నావు, బిజినెస్లో నష్టం వచ్చిందని బాధపడుతున్నావు, కుటుంబంలో వృద్ధి లేదని బాధపడుతున్నావు, కుటుంబంలో అక్కర్లు ఉన్నాయని బాధపడుతున్నావు, నీ అక్కరలన్నీ దేవుడు పూడ్చాలి అంటే యెహోవాను బట్టి నువ్వు సంతోషించు. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చబోతున్నాడు. ఆమేన్. ఎప్పుడైతే నీవు దేవుని బట్టి సంతోషించుతావో ఆయన నీ హృదయ వాంఛలను తీర్చడమే కాదు గాని, రెండవ వాగ్దానం అక్కడే వ్రాయబడి ఉంది, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును. ఏదైతే నీ జీవితంలో నెరవేరలేదని నిరాశపడుతూ ఉన్నావో, కృంగిన స్థితిలో ఉన్నావేమో, అయ్యో నేను ఎంత ప్రార్థించినా ఎంత ప్రయత్నించినా నా జీవితంలో ఫలితమే లేదని బాధపడుతున్నావు, నా కష్టానికి తగిన ప్రతిఫలం లేదని బాధపడుతున్నావు, వ్యసన పడిపోతున్నావు, కృంగిపోతున్నావు, కంగారు పడుతున్నావు. ప్రభు నీతో చెప్తున్నాడు కదా, నీ మార్గమును యెహోవాకు అప్పగించు. నువ్వు చేసే చిన్న ఉద్యోగమైనా, చిన్న వ్యాపారమైనా, చిన్న బిజినెస్ అయినా, చిన్ని వ్యవసాయమైనా, నువ్వు చేసే ప్రతి పనిని దేవునికి అప్పగించు. నీ పనిలో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. నీ ప్రతి అక్కరలు దేవుడు పూడ్చబోతున్నాడు. నీ ప్రతి కన్నీళ్లను దేవుడు తుడిచివేయబోతున్నాడు. నీ ప్రతి వ్యాధి బాధల నుండి, చింతల నుంచి దేవుడే నిన్ను విడిపించబోతున్నాడు. ఆమేన్. అయితే ఆ ముప్పై ఏడవ కీర్తనలో రెండు వాగ్దానాలు విన్నాం ఇప్పటి వరకు. మూడవ వాగ్దానము ఆరో వచనంలో చూడండి, ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడి చేస్తాడు.
అంటే నీ నిర్దోషత్వమును, అంటే నీవు దేవుని ఎదుట నిర్దోషిగాను నడుచుకోవాలి, నీతిగా నడుచుకోవాలి, యథార్థవంతుడుగాను నడుచుకోవాలి. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడి పరచును. ఎంత అద్భుతమైనటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉందో చూడండి. తొమ్మిదో వచనంలో మరొక వాగ్దానము, కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుందురు. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. కీడు చేయువారు ఏమవుతారంట? నిర్మూలమైపోతారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమునే స్వతంత్రించుకుంటారు. కీడు చేసేవారు నీ జీవితంలో ఎదురైనప్పుడు వారిని చూసి నీవు వ్యసన పడవలసిన అవసరం లేదు, కంగారు పడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. కానీ కీడు చేయువారు నిర్మూలమవుతారు, దేవుని కొరకు కనిపెట్టుకుని వారు దేశమునే స్వతంత్రించుకోబోతున్నారు. ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ కుటుంబములో దేవుడు నెరవేర్చునుగాక. పదకొండవ వచనంలో మరొక వాగ్దానం ఉంది, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమం కలిగి సుఖించెదరు. ఆమేన్. దీనులు ఏమవుతారంట? భూమిని స్వతంత్రించుకుంటారు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. ఈ వాగ్దానము కూడా మీ జీవితాలలో నెరవేర్చబడునుగాక. పంతొమ్మిదవ వచనంలో మరొక వాగ్దానము చూడండి, ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. ఆపత్కాలమందు, ఆపద ఎదురైనప్పుడు దేవుడు నిన్ను సిగ్గుపరచనివ్వడండి, అవమానపరచనివ్వడు. కరువులో కూడా నీవు తృప్తిగా ఉండబోతున్నావు. ఆమేన్. సింహపు పిల్లలు లేమిగలవై యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదండి. ఎప్పుడైతే నీవు దేవుని ఆశ్రయిస్తావో, దేవుని మీద ఆధారపడతావో, తప్పకుండా ప్రభు నీ జీవితంలో ఈ వాగ్దానం, ఆపత్కాలమందు వారు సిగ్గునందుదురు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు అనేటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉంది. తర్వాత ఇరవై రెండవ వచనంలో మరొక వాగ్దానం, యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకుందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. ఎవరైతే దేవుని చేత ఆశీర్వాదము పొందుతారో వారు భూమిని స్వతంత్రించుకుంటారు. తర్వాత ఎవరైతే దేవుడు ఎవరినైతే శపిస్తాడో వారు నిర్మూలమైపోతారు. ఈ వాగ్దానము కూడా మీ జీవితాలలో నెరవేర్చబడునుగాక. ఇరవై నాలుగో వచనంలో వ్రాయబడి ఉంది, యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు కనుక అతడు నేల పడినను లేవలేకయుండడు.
దేవుడు నీ చెయ్యి పట్టుకొని నడిపించబోతున్నాడు. శ్రమల గుండా నువ్వు వెళుతున్నావు, కష్టాల గుండా నువ్వు వెళుతున్నావు, ఇబ్బందుల గుండా నువ్వు వెళుతున్నావు, శోధనల గుండా నువ్వు వెళుతున్నావు. అయితే ప్రభు నీకిస్తున్న వాగ్దానం ఏమిటంటే, యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లే లేవక లేవలేకయుండడు అనేటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉంది. మరొక వాగ్దానము ఇరవై ఏడు వచనంలో ఉంది కదా, కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఈ వాగ్దానము కూడా నీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఇరవై ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉంది, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. భక్తిహీనులు ఎవరైతే ఉంటారో, దుర్మార్గులు ఎవరైతే ఉంటారో, చెడ్డవారు ఎవరైతే ఉంటారో వారు నిర్మూలమవుతారు. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని వెంబడిస్తారో, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారు ఎప్పటికీ ఎన్నటికీ దేవుని చేత కాపాడబడతారు. ఆమేన్. ఈ వాగ్దానము కూడా మీ జీవితాలలో, మీ కుటుంబాలలో నెరవేర్చబడునుగాక. ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంది చూడండి, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. నీతిమంతులు ఏమవుతారంట? భూమిని స్వతంత్రించుకుంటారు, దానిలో నిత్యము నివసించెదరు. ఈ వాగ్దానము కూడా మీ జీవితాలలో నెరవేర్చబడునుగాక. ముప్పై మూడు వచనంలో వ్రాయబడి ఉంది, వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు. ఎవరి చేతికి? దుర్మార్గుల చేతికి, చెడ్డవారి చేతికి, అన్యాయస్తుల చేతికి దేవుడు ఎప్పుడు ఎన్నడు కూడా నీతిమంతులను అప్పగివ్వడు. వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. ఒకవేళ దుర్మార్గులు నిన్ను విమర్శిస్తే, ఒకవేళ విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని వారి చేతికి మనల్ని అప్పగించడండి. అయితే మనం నీతి కలిగి నీతి కలిగి జీవించాలి, యథార్థత కలిగి జీవించాలి. మన భక్తిని ఎంత కష్టం వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎన్ని అవమానాలు నిందలు ఎదురైనా నీతి కలిగి ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఈ వాగ్దానము ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేర్చబడుతుందండి. వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు, వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. ముప్పై నాలుగో వచనం చదువుదాం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీను నిర్మూలము కాక కాగా నీవు చూచెదవు. ఎవరైతే దీనులుగా పిలువబడతారో వారిని దేవుడు హెచ్చరి హెచ్చిస్తాడు. భక్తిహీనులు ఖచ్చితంగా నిర్మూలమగుదురు అని వ్రాయబడి ఉంది. రెండు చివరి రెండు వాగ్దానాలు ఉన్నాయి. ముప్పై ఏడవ వచనాన్ని చదువుదాం. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని. నలభై వచనాన్ని చదువుదాం. యెహోవా వారికి సహాయకుడై వారిని రక్షించును, వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని రక్షించును. దేవుడే నిన్ను నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాడు, కాపాడబోతున్నాడు. ఈ పన్నెండు వాగ్దానాలు నీ జీవితములో నీ కుటుంబములో నెరవేర్చబడును గాక. ఈ ముప్పై ఏడవ కీర్తనలో ఉన్న ఎనిమిది హెచ్చరికలు, పన్నెండు వాగ్దానాలు మనం చదివాం. ఈ పన్నెండు వాగ్దానాలు ఖచ్చితంగా నీ జీవితములో నెరవేర్చబడును గాక. నాకు ఇష్టమైనటువంటి ఈ భాగములో వాగ్దానం ఏమిటంటే ముప్పై మూడో వచనాన్ని చదువుతున్న మరలా విందాము. వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు. ఎవరి చేతికి? దుర్మార్గుల చేతికి, అన్యాయుల అన్యాయస్తుల చేతికి, చెడ్డవారి చేతికి నీతిమంతులను దేవుడు ఎప్పుడు కూడా వారి చేతికి అప్పగించడు. ఒకవేళ అప్పగించ పరిస్థితి వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. ఒకవేళ ఎవరైనా నిన్ను విమర్శిస్తే నీవు దోషివి అని వారి ఎదుట ఎంచబడవు. అయితే ఎలా ఎంచబడతావు? నీతిమంతుడుగానే ఎంచబడతావు. ఆమేన్. ఖచ్చితంగా ఈ వాగ్దానము నా జీవితంలో దేవుడు నెరవేర్చాడని నమ్ముతున్నాను. ఆమేన్, ఆమేన్. గనుక ఈ వాగ్దానాలన్నీ మీ జీవితాలలో నెరవేర్చబడును గాక. దుర్మార్గులు వర్ధిల్లుతూ ఉంటే చూసి అసూయపడకూడదు, కంగారు పడకూడదు. పరిస్థితులు ఎంత దుర్లభమైనప్పటికీ విశ్వాసములో నుండి తొలగిపోకుండా ప్రశాంతత కలిగి విశ్వాసములోను, భక్తిలోను, ప్రార్థనలోను, దేవుని వెంబడించుటలోను, దేవుని ఆరాధించుటలోను నీవేం చేయాలంటే నిబ్బరము కలిగి భక్తి జీవితములో నీవు ముందుకు సాగితే ఈ ముప్పై ఏడవ కీర్తనలో చెప్పబడిన ఎనిమిది హెచ్చరికలు, పన్నెండు వాగ్దానాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో నెరవేర్చబడునుగాక. దేవుడి కొద్ది మాటలు మీ హృదయాలలో స్థిరపరచి దీవించునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు. మీ దాసుని నిలబెట్టుకుని ముప్పై ఏడవ కీర్తన భాగములో ఉన్న ఎనిమిది హెచ్చరికలు, పన్నెండు వాగ్దానాలు.
మా జీవితాలలో ఎలా మేము నడుచుకోవాలో, ఎలాగున మేము జీవించాలో స్పష్టంగా మీరు తెలియచేసినందుకు వందనాలు. దుర్మార్గులు వర్ధిల్లుతూ ఉంటే కంగారు పడక, అసూయ పడక, దేవుని బట్టి మేము అతిశయించాలని, దేవుని బట్టి మేము సంతోషించాలని, అప్పుడు మా హృదయ వాంఛలు నెరవేర్చబడతాయని నీ లేఖన భాగము ద్వారా మాకు తెలియచేస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, స్థిరపరుస్తూ వచ్చిన విధానమును బట్టి స్తుతిస్తూ, ప్రకటించబడిన ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయములో స్థిరపరిచి దీవించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.